చంద్రబాబు చెప్పినట్టే జరుగుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఏపీ సీఎం చెప్పిన మాటలు రుజువవుతున్నాయి. అవినీతి ఏపీని నెంబర్ 1 చేస్తున్నాయన్న ఆయన మాటలకు తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ గుర్తింపు లభించింది. అవినీతి లిస్టులో బాబు పాలనకు రెండో స్థానం దక్కింది. కర్ణాటక మొదటి స్థానంలో ఉండగా ఏపీ రెండో స్థానం దక్కడం విశేషం. సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. గతంలో కూడా NCAR నిర్వహించిన సర్వేలో ఏపీకి అగ్రస్థానం దక్కింది. ఈసారి CMS survey రెండో స్థానం కేటాయించింది. మొత్తం 20 రాష్ట్రాల్లో సర్వే నిర్వహించగా హిమాచల్ ప్రదేశ్, కేరళ రాష్ట్రాలు అవినీతికి తక్కువగా ఉన్న రాష్ట్రాలుగా గుర్తింపు పొందాయి. అయితే ఏపీ మాత్రం అగ్రపీఠానికి చేరువలో ఉండడం, ఆ తర్వాత తమిళనాడు, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాలు ఉన్నాయి. దాంతో ఏపీలో చంద్రబాబు ప్రభుత్వ విధానాలు మీద విపక్షాలు చేస్తున్న ఆరోపణలు వాస్తవమే అని తాజా సర్వేలో వరుసగా వెల్లడిస్తున్నారు. ఇసుక నుంచి లిక్కర్ వరకు అన్నిట్లో సాగుతున్న అవినీతి వ్యవహారాలు చివరకు ప్రజల ప్రాణాలు తీసే వరకు వచ్చేసిన విషయం తాజా ఏర్పేడు సంఘటన నిరూపించింది. దానికి తోడుగా రాజధాని భూముల కేటాయింపులో అనేక అంశాలతో చంద్రబాబు సర్కారు విధానాల్లో అవినీతి తీవ్రత పెరుగుతున్నట్టు మరోసారి బట్టబయలు కావడం విశేషం. అంతకుముందు పట్టుసీమ సహా అనేక అంశాల్లో అవినీతి అండ్ ఎడిటర్ జనరల్ వెలుగులోకి తెచ్చింది. ఇప్పుడు CMS survey ద్వారా చంద్రబాబు సర్కార్ తీరు ఏ విధంగా ఉందో తెలిసిపోయింది.